స్పీకర్ లాస్ట్ ము గారు అపేర్ అయ్యారు అపేర్ అయ్యి మేము రీజనబుల్ టైం అంటే ఎంతనో స్పీకర్ నడి చెప్తామని చెప్పారు సో ఆర్డర్ తర్వాత మనం రిక్ ఫైల్ చేసినప్పుడు ఏడు మంది ఎమ్మెల్యేల పైన జస్టిస్ గవయగర్ ధర్మస్థానము నోటీసెస్ కూడా అదర్ సైడ్ సబ్మూ అని చెప్పారు మేము ఇదే స్పీకర్ దృష్టికి కూడా తీసుకెళ్లి ఇచ్చాము స్పీకర్ గారు కూడా అంతా చదివినాక మేము లీగల్ ఒపీనియన్ తీసుకున్నాక మేము బ్రీఫ్ తీసుకుంటాము యాక్సెప్ట్ చేస్తామని అన్నారు అదే విషయం కోర్టు కూడా చెప్పాము ఈ రోజు స్పీకర్ తరఫున న్యాయవాది రీజనబుల్ టైం అని మేము కమిట్ కాలేము కోర్టులో మేము టైం చెప్పాము ఫైవ్ జడ్జెస్ కాన్స్టిట్యూషన్ బెంచ్ దేశాయ్ జడ్జ్మెంట్ ప్రకారం దాంట్లో రీజనబుల్ టైం అన్నారు టైం ఎక్కడ చెప్పలేదు సో మేము కమిట్ కాము అని చెప్పడం జరిగింది ఆయన సో మేము ఆర్గ్యూ చేసి పది నెలలైనాయి మేము ఎస్ఎల్పీ వేసిన తర్వాతనే నోటీస్ ఇచ్చింది స్పీకర్ నోటీస్ ఇచ్చారు అండ్ డిట్ పిటిషన్ ఫైల్ చేసినాక ఏడు మంది ఎమ్మెల్యేల పైన ఇప్పుడు నోటీస్ ఇచ్చారు సో మేము ముందుకు వస్తే గానీ స్పీకర్ తనంతా తాను డిసైడ్ చేస్తలేరు సో ఆల్రెడీ కీషమ్ మేఘా చంద్రన్ మణిపూర్ జడ్జిమెంట్ త్రీ మంత్స్ ఔటర్ లిమిట్ అని ఇచ్చారు క్లియర్ గా అది త్రీ జడ్జెస్ బెంచ్ జడ్జ్మెంట్ అది ఈ రోజు టూ జడ్జెస్ బెంచ్ కాంబినేషన్ లో ఉన్నారు మేము అదే ప్రెస్ చేయడం జరిగింది ఆల్రెడీ త్రీ మంత్స్ అన్నారు మీరు ఇచ్చిన నోటీస్ ఏదైతే మీరు చెప్తున్నారో కోర్టు కి ఆ రోజు నుంచి మీరు డిసైడ్ చేయాలి త్రీ మంత్స్ లో దట్ ఈస్ ది లా టెన్ మంత్స్ అయిపోయినాయి కాబట్టి మీరు వన్ మంత్ లోపల డిసైడ్ చేయాలి డే టు డే బేసిస్ మీద అని మా వాదన ఉండేది అండ్ ఇద్దరు ఎమ్మెల్యేలకు అయితే అసలు అవసరం లేదు అడ్యుడికేషన్ ఎందుకంటే ఒక ఆయన కంటెస్ట్ చేశారు ఇంకొక వాళ్ళు డాక్టర్ కి ప్రచారం చేశారు సో వాళ్ళకి అసలు అడ్యుడికేషన్ కూడా అవసరం ఇట్ ఈస్ ఓపెన్ అండ్ షర్ట్ కేసు దీనికి వాళ్ళు టైం ఇవ్వలేమంటే జస్టిస్ గవర్గర్ ధర్మస్థానం రేపే వాయిదా ఇస్తాం మీరు ఆర్గ్యూ చేయండి మేము డిసైడ్ చేస్తాం రీజనబుల్ టైం అంటే దానికి గాను వాళ్ళు మూడు రోజులు టైం ఇవ్వండి మేము కౌంటర్ దాఖలు చేస్తాము కౌంటర్ చేసిన తర్వాత మేము ఆర్గ్యుమెంట్ చేస్తామంటే ట్యూస్డే పోస్ట్ చేయడం జరిగింది మా వరకు మేము మా తరపున మేము కూడా చెప్పాము హై అప్ అంది బోర్డు పెట్టమని చెప్పాము ఎందుకంటే అది బోర్డు కిందకి పోతే మళ్ళీ అదొక సాకుతో కేసు లిస్ట్ రీచ్ కాకుండా అవుతుంది సో ఆన్ ది బోర్డ్ అని జడ్జి కూడా మోస్ట్ ఆఫ్లీ టాప్ ఫైవ్ కేసెస్ లో వస్తుంది ప్రాబ్లమ్ అది స్పీకర్ ఇక్కడే కదండి అన్ని రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో ఇక్కడ కూడా మీరు గోవా ఎగ్జాంపుల్ తీసుకోండి సుభాష్ దేశాయ్ ఫైవ్ జడ్జిమెంట్ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కూడా మహారాష్ట్ర స్పీకర్ డెసిషన్ తీసుకోలేదు తీసుకోపోతేనే రెండు సార్లు మళ్ళీ రిట్ ఫైల్ చేయడం జరిగింది గోవా స్పీకర్ తీసుకోలేదు వాళ్ళకు కూడా ఒక రిట్ పిటిషన్ అంటారు ఆర్టికల్ థర్టీ టూ సుప్రీంకోర్టు ఫైల్ చేయడం జరిగింది అదే తరహాలో తెలంగాణ కూడా ఇప్పుడు అదే తరహాలో అవుతుంది సో అందుకనే వాళ్ళు అదే చెప్తున్నాను అదే చెప్తున్నాను త్రీ జడ్జెస్ ఆల్రెడీ డిఫైన్ చేశారు లాశం మేఘా చంద్ర లో సేవ్ అండ్ ఎక్సెప్షన్ సర్కమ్స్టాన్సెస్ త్రీ మంత్స్ లో డిసైడ్ చేయాలని అన్నారు ఇప్పుడు టెన్ మంత్స్ అయింది ఫైల్ చేసి నోటీసులు ఎస్ఎల్పి సుప్రీంకోర్టు వచ్చిన తర్వాత ఇచ్చారు అండ్ అది కూడా ఇవ్వడం జరిగింది పది నెలల్లో మీకు ఏమైనా స్టే ఉందా హైకోర్టులో మీరు ఎందుకు విచారణ జరపలేదు దానికి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు ఏం చెప్పలేదు వాళ్ళు అంటే మాకు వేరే పనులు కూడా ఉన్నాయి స్పీకర్ కి వేరే పనులు కూడా ఉంటాయంటే జడ్జెస్ కూడా సీరియస్ అయ్యారు వేరే పనులు ఉన్నాయని చెప్పి ఈ పని చేయకపోవడం ఇది పెండింగ్ పెట్టడం మాకు అర్థమవుతుంది మీ వ్యూ ఏంటో అందుకని మేమే డిసైడ్ చేస్తామని జడ్జెస్ వాళ్ళే డిసైడ్ ఇప్పుడు కోర్టే డిసైడ్ చేస్తుంది రీజనబుల్ టైం ట్యూస్డే రోజు కేసు వస్తుంది ట్యూస్డే రోజు విచారణ జరిపి ఆ రోజు డిసీవ్ చేస్తారు సుదీర్ఘంగా ఆర్గ్యుమెంట్స్ చేస్తారు ఇరు ఆ రోజే జడ్జ్మెంట్ రిసీవ్ చేస్తారు అండ్ ఇంకోటి మీరు అన్న క్వశ్చన్ కి డిసైడ్ చేయలేరు డైరెక్ట్ చేయలేరు అంటే స్పీకర్ జ్యుడిషియల్ ట్రిబ్యునల్ ఉన్నారు స్పీకర్ విల్ వేర్ టూ హ్యాట్స్ లెజిస్లేటివ్ హ్యాట్ వేసుకుంటే తనకి అబ్సల్యూట్ ప్రివిలేజ్ ఉంటుంది బికాస్ ఇస్ అ ఇక్కడ జుడిషియల్ క్యాప్ వేసుకున్నారు సో ఆయనకి లో హీస్ నార్మల్ నార్మల్ లైక్ నార్మల్ ట్రిబ్యునల్ ఎన్సీఎల్టీ ఎన్జిటి ఎట్లనో సుప్రీంకోర్టు ఎట్లయితే డైరెక్షన్స్ ఇస్తుందో అలానే స్పీకర్ కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇవ్వచ్చు ఆ స్పీకర్ మాకు ఇమ్యూనిటీ ఉంది అనడం దట్ ఈస్ రాంగ్ ఆర్గ్యుమెంట్ నేను మళ్లీ చెప్తున్నాను అట్లీస్ట్ హాఫ్ అ డజన్ కేసెస్ లో సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఇచ్చింది స్పీకర్ కి జయంత్ పాటిల్ సునీల్ ప్రభు గోవా కేశం మేఘా చంద్ర రాజేంద్ర సింగ్ రానా అని ఉంది దాంట్లో సుప్రీంకోర్టు స్పీకర్ కి గడువు ఇచ్చినాక స్పీకర్ డిసైడ్ చేయపోతే సుప్రీం సుప్రీంకోర్టే డిసైడ్ చేసి వాళ్ళందరినీ డిస్క్వాలిఫై చేసింది ఎమ్మెల్యే పదమూడు మంది ఎమ్మెల్యేలు బీఎస్పీ వాళ్ళని సో అది పాయింట్ లెస్ అది స్పీకర్ డిసైడ్ డైరెక్షన్ ఇవ్వలేదని హైకోర్టు అది నేను చెప్పలేను స్పీకర్ గారు డిసైడ్